Hello అండి, welcome back to our channel Six of Wands. ఇది ఒక general collective and timeless tarot reading. Reading మీరు ఎవరికోసమని ఎప్పుడైనా చూడొచ్చు. అండ్ రీడింగ్ మీరు చూసే టైంకి మీకున్న సిచ్యువేషన్కి రీడింగ్ రెజొనేట్ అవుతుంది. రెజొనేట్ అయిన పాయింట్స్ తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. Personal readings, reunion remedies, gem stones, crystals కావాలనుకున్న వాళ్ళు నా వాట్సాప్ నెంబర్ స్క్రీన్ పైన ఉంటుంది. ఆ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి మీరు రీడింగ్స్ అండ్ ప్రోడక్ట్స్ బుక్ చేసుకోవచ్చు. సో ఇక్కడ ప్రజెంట్ మీ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి అండ్ మీ పర్సన్ తీసుకోబోయే నెక్స్ట్ యాక్షన్ ఏంటో చూద్దాం. ఓకే, సో ఫస్ట్ కార్డే మనకి reunion, lovers card, divine masculine and feminine energies, king and queen of pentacles maybe. So divine feminine energy కూడా వచ్చింది మనకి ఇక్కడ. సో డివైన్ మాస్కులిన్ ఎనర్జీ కూడా వస్తుంది. Yes, king of pentacles. So divine counterparts, మీరు మీది ఒక డివైన్ కనెక్షన్. ఈ డివైన్ కనెక్షన్ ఎప్పటికీ కూడా చాలా హ్యాపీ కనెక్షన్ ఉంటుంది, ఒక సక్సెస్ఫుల్ కనెక్షన్ అని ప్రూవ్ అవుతుంది. ఓకే, ఇక్కడ మీ పర్సన్ చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు, ఎమోషనల్ ఫీల్ అవుతున్నారు. అండ్ ఈ పర్సన్ రీసెంట్లీ మీకోసం మేబీ వాళ్ళ సిబ్లింగ్స్ ఎవరికన్నా చెప్పుండొచ్చు, లేదా వాళ్ళ ఫ్రెండ్స్కి ఎవరికన్నా మీకోసం చెప్పి చాలా ఎమోషనల్ ఫీల్ అయ్యారు. సో ఇక్కడ ఏంటంటే తెలుస్తుంది మనకి సిక్స్ ఆఫ్ సోర్డ్స్, ఈ పర్సన్ లైఫ్లో ఎవరైతే నెగిటివ్ ఎనర్జీస్ క్రియేట్ చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా దూరంగా ఉండడానికి ఈ పర్సన్ డిసైడ్ అయ్యారు. హోమ్ అండ్ హౌస్ సిచ్యువేషన్ కనపడుతుంది. Home or house obstacle blockage ఇక్కడ మెయిన్ థింగ్. అండ్ కమ్యూనికేషన్ రాబోతుంది. మీ పర్సన్ మీ పర్సన్ మీతో మాట్లాడాలనుకుంటున్నారు. డీప్ కాన్వర్సేషన్ జరుగుతుంది మీ ఇద్దరి మధ్య. బట్ మీరు గివప్ చేయకండి. అండ్ అసలు ఏం జరిగిందో కను తెలుసుకోవడానికి ట్రై చేయండి మీరు. ఓకే, అండ్ నెక్స్ట్ యాక్షన్ ఏంటి అసలు అనుకుంటే కమ్యూనికేషన్ అనేది రాబోతుంది. రీసెంట్ పాస్ట్లో మేబీ మీ పర్సన్ మీకు సరిగా రెస్పాండ్ అవి ఉండకపోవచ్చు. సో ఇప్పుడు మీరు రెస్పాండ్ అవ్వడం ఆపేశారు కాబట్టి ఈ పర్సన్కి స్పేస్ ఇస్తున్నారు. మీరు మీరు కరెక్టే చేస్తున్నారు ఇక్కడ. మీరు కూడా స్పేస్ ఇస్తున్నారు మీ పర్సన్కి. తను చేసిన మిస్టేక్స్ అన్నీ రియలైజ్ అయ్యి మళ్ళీ ఒక న్యూ పర్సన్లా మీ ముందుకి వస్తారు ఈ person. And with two of pentacles ఈ పర్సన్ చాలా బ్యాలెన్స్డ్ ఎనర్జీస్లో ఉన్నారు. ఇక్కడ సంథింగ్ ఏదో జరిగింది మీ పర్సన్ హౌస్ రిలేటెడ్ ఇష్యూ ఏదో జరిగింది. మేబీ హోమ్ లోన్స్ లాంటివి ఏదైనా క్లియర్ చేసి ఉండకపోవచ్చు, లేదా ఎనీథింగ్ హౌస్ డ్యామేజ్ అయ్యేటట్టు ఏదో జరిగింది, అలాంటిది ఏదో చాలా కొంచెం కాంప్లికేటెడ్ ఏదో జరిగింది వాళ్ళ ఇంట్లో. సో ఈ పర్సన్ చాలా సాడ్నెస్లో ఉన్నారు, చాలా అంటే చాలా సాడ్నెస్లో ఉన్నారు ఈ పర్సన్. అండ్ ఈ పర్సన్ తన క్లోజ్ ఫ్రెండ్ ఆర్ వాళ్ళ సిబ్లింగ్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి మీకోసం చెప్పి చాలా సాడ్నెస్లో ఉన్నారు, చాలా ఎమోషనల్ ఫీల్ అవుతున్నారు. ఈ పర్సన్ ఏం చెప్తున్నారు అసలు అని అంటే, ఈ పర్సన్ జస్ట్ మీ పక్కన నించున్న ఒక ఫ్యూ మినిట్స్ ఈ పర్సన్కి చాలా హ్యాపీనెస్ అనేది వస్తుంది. ఎందుకో తెలీదు, ఈ పర్సన్కి చాలా ఒక హోమ్లీ ఫీలింగ్ అనేది వస్తుంది మిమ్మల్ని చూడగానే. సో అదే చెప్తున్నారు వాళ్ళతో కూడా. బట్ మీలాంటి ఒక సపోర్టింగ్ పర్సన్, ఒక నర్చరింగ్ కేరింగ్ పర్సన్ని తను let go చేసి చాలా మిస్టేక్ చేశారు. అదైతే తన మైండ్లో ఉండిపోయింది. ఓకే, సడన్లీ మీరు ఎలా బిహేవ్ చేశారంటే మీ ఎనర్జీస్ మీరు పుల్ బ్యాక్ చేసుకున్నారు అండ్ ఆల్ the doors మీరు క్లోజ్ చేసేసారు. అంటే మీ పర్సన్ మీకు రీచ్ అవ్వకుండా అన్ని కనెక్షన్స్ క్లోజ్ చేశారు. మీరు ఫస్ట్ టైం మీ కనెక్షన్ స్టార్ట్ అయిన తర్వాత ఎప్పుడు కూడా మీ ఇద్దరి మధ్య చాలాసార్లు సైలెన్స్ వచ్చినా కూడా ఆ సైలెన్స్ని ఫస్ట్ మీరే బ్రేక్ చేసేవారు. అంటే ఫస్ట్ మీరే మాట్లాడేవారు, తర్వాత మీ పర్సన్ రిప్లై ఇవ్వడం, అలా కాన్వర్సేషన్ స్టార్ట్ అయ్యేది. కానీ ఇప్పుడు మీ పర్సన్ మెసేజ్ చేసే వరకు కూడా మీరు మే వెయిట్ చేస్తున్నారు ఇక్కడ. ఎందుకు అనంటే మిస్టేక్ అటువైపు ఉంది, మీ వైపు లేదు. మీ వైపు మిస్టేక్ ఎప్పుడూ లేకపోయినా కూడా మీరు చాలా ప్యాంపరింగ్గా మీ పర్సన్తో మాట్లాడుతూ ఉండేవారు, చాలా సపోర్టింగ్గా ఉండేవారు. కానీ ఇప్పుడు మీరు కంప్లీట్లీ ఒక చేంజ్డ్ పర్సన్లా చూస్తున్నారు. అందుకే మీ పర్సన్ మీరు చాలా చేంజ్ అయిపోయారు ఇక్కడ. ఎందుకంటే మీరు ఇచ్చిన దాంట్లో అట్లీస్ట్ వన్ పర్సెంట్ కూడా మీ పర్సన్ మీకు ఇవ్వడం లేదు, ఇవ్వలేదు. సో అందుకే మీరు మీ పర్సన్ మీ పవర్ ఏంటో తెలుసుకోవడానికి మీరు మీ ఎనర్జీస్ పుల్ బ్యాక్ చేసుకున్నారు. అంటే మీరు తన లైఫ్లో లేకపోతే తన లైఫ్ ఎలా ఉంటుంది అనేది తను ఇమాజిన్ చేసుకొని చూసుకోవాలి. సో అప్పుడే మీ వాల్యూ ఏంటో మీ పర్సన్కి తెలిసేది. సో సో అది తెలిసి రావాలి కాబట్టి మీరు కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేస్తున్నారు. ఇంకా అంతకంటే వేరే ఇంటెన్షన్ అయితే ఏమీ లేదు మీ మీ మైండ్లో ఆర్ మీ బిహేవియర్లో. సో మీ పర్సన్ తెలుసుకుంటారు, అవన్నీ తెలుసుకొని బై this weekend ఈ పర్సన్ మీకు మెసేజ్ చేస్తారు. ఈ పర్సన్ మీతో మాట్లాడాల్సిన విషయాలు చాలా ఉన్నాయి అండ్ కొన్ని క్లారిఫికేషన్స్ కూడా ఉన్నాయి మీ పర్సన్కి కావాల్సినవి మీ దగ్గర నుండి. ఓకే, బట్ కమ్యూనికేషన్ ఇంకా ఇంత లేట్గా పంపించడానికి రీజన్ ఏంటి అని అంటే, మేబీ ఈ పర్సన్ మీరు యాక్సెప్ట్ చేస్తారో లేదో అన్న డౌట్ ఉంది మీ పర్సన్కి. అండ్ మీ బౌండరీస్ మీకున్నాయి అండ్ మీరు ఒక హై లెవెల్ అంటే ఒక హై వైబ్రేషన్లో ఉన్న పర్సన్ మీరు. సో ఈ వైబ్రేషన్కి మీ పర్సన్ కరెక్టా కాదా అనేది ఒక డౌట్ మీ పర్సన్కి. ఓకే, సో అయినా కూడా ఈ పర్సన్ మీ లైఫ్లో ఉండడానికే హండ్రెడ్ పర్సెంట్ ట్రై చేస్తున్నారు. ఈవెన్ దో మీ మధ్య చాలా డిఫరెన్సెస్ ఉన్నా ఈ పర్సన్ మిమ్మల్ని తన లైఫ్ పార్ట్నర్గా చూస్తున్నారు అండ్ మీతో సెటిల్ అయిపోవడానికి చూస్తున్నారు ఈ పర్సన్. అంటే ఎలాంటి హై లెవెల్ కమిట్మెంట్ ఇవ్వడానికి రెడీగా ఉన్నారంటే, ఎవరు యాక్సెప్ట్ చేసినా రిజెక్ట్ చేసినా ఈ పర్సన్ మాత్రం మీతోనే ఉండడానికి డిసైడ్ అయ్యారు. సో ఎవరో ఈ పర్సన్కి రాంగ్ గైడెన్స్ ఇచ్చి రాంగ్ ట్రాక్ పైకి తీసుకెళ్లారు. సో ఆ పర్సన్కి కూడా ఈ పర్సన్ డిస్టెన్స్ మెయింటైన్ చేస్తున్నారు. అండ్ ఈ పర్సన్ లైఫ్లో ఎవరైతే కార్మిక్స్ ఉన్నారో, ఈ కార్మిక్స్ ఎలాంటి వాళ్ళంటే వాళ్ళ రోల్ వాళ్ళు ప్లే చేస్తారు, మీ పర్సన్ రోల్ మీ పర్సన్ని ప్లే చేసుకోమని అంటారు. అంటే ఎవరి పవర్ వాళ్ళు చూపించుకోవాలన్నట్టుగా ఉంటారు మీ పర్సన్తో. సో అదే మీ పర్సన్కి నచ్చడం లేదు ఇక్కడ. సో అందుకే ఈ పర్సన్ కంప్లీట్లీ ఆ కార్మిక్ ఎనర్జీస్ని రిలీజ్ చేయడానికి డిసైడ్ అయ్యారు. అండ్ కొంతమంది లీగల్ ఇష్యూస్లో ఉన్నారు అండ్ కొంతమంది లీగల్ ఇష్యూస్లో లేకపోయినా ఈ కార్మిక్ ఎనర్జీస్ని రిలీజ్ చేయడానికి ట్రై చేస్తున్నారు. బట్ కమ్యూనికేషన్ అయితే తప్పకుండా వస్తుంది మీ పర్సన్కి నెక్స్ట్ ఫార్టీ ఎయిట్ అవర్స్లో are seventy two hours. So ఇక్కడ రెజొనేట్ అయిన పాయింట్స్ మాత్రమే తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. అండ్ కామెంట్ సెక్షన్లో మీరు triple two with triple five అని టైప్ చేసి ఈ పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అండ్ విత్ చారియట్ కార్డ్ ఈ పర్సన్ మీకు ట్రావెల్ ప్లాన్స్ వేశారు, అంటే ఎక్కడికైనా వెళ్ళాలని ప్లాన్ చేస్తున్నారు ఈ పర్సన్ మీతో. అంటే ఎందుకు అంటే మీతో కొంచెం ఎక్కువ టైం స్పెండ్ చేసినట్టు ఉంటుంది అండ్ ఈ పర్సన్ కంప్లీట్లీ హీల్ అవుతారు. ఎప్పుడైతే ఈ పర్సన్ మీద మీతో ఎక్కువ టైం స్పెండ్ చేస్తారో ఈ పర్సన్ కంప్లీట్లీ హీల్ అయినట్టుగా ఫీల్ అవుతూ ఉంటారు. అండ్ హోమ్లీ ఎనర్జీస్ ఉంటాయి, హోమ్లీ సిచ్యువేషన్ ఫీల్ అవుతూ ఉంటారు. మిమ్మల్ని చూడగానే ఒక హోమ్లీగా అనిపిస్తుంది అనమాట మీ పర్సన్కి. అంటే ఒక ఎవరో ఒక తెలిసిన పర్సన్, ఒక అండర్స్టాండింగ్ పర్సన్ ని కలిసినట్టుగా అనిపిస్తూ ఉంటుంది ఈ పర్సన్కి. సో అందుకే ఈ పర్సన్ మీకు ఇప్పుడు ఇంత ఇంపార్టెన్స్ ఇస్తున్నారు అండ్ మీ వాల్యూ ఏంటో తెలుసుకుంటున్నారు ఇక్కడ మీ పర్సన్. ఎప్పుడైతే మీరు డిస్టెన్స్ మెయింటైన్ చేయడం స్టార్ట్ చేశారో ఈ పర్సన్కి మీ వాల్యూ తెలిసింది. అండ్ ఈ పర్సన్ మిర్రర్లో చూసుకొని మాట్లాడుకుంటూ ఉంటారు తనకి తాను. ఏంటంటే మిమ్మల్ని చీట్ చేసినట్టుగా మీ పర్సనే ఫీల్ అవుతున్నారు. అండ్ ఒక ఎర్త్ ఏంజల్ లాగా వచ్చి మీరు మీ పర్సన్కి సపోర్ట్ ఇచ్చారు.